ప్రపంచమంతటా ఉన్న జెమినీ టీవీ ప్రేక్షకులారా, మీ అందరికీ నమస్కారం. ఈ నాటు వైద్యం అనబడే ఆరోగ్యాన్నిచ్చే కార్యక్రమంలో మిమ్మల్ని మళ్ళీ కలుసుకోవడం మహదానందంగా ఉంది. ప్రియమైన ప్రేక్షకులారా, ప్రతిరోజు ఒక మందు, ప్రతిరోజు ఒక మూలిక, ఇలా మనకు తేలికగా దొరుకుతూ ఉండే మూలికలు, దుకాణాలలో లభిస్తూ ఉండే మూలిక పదార్థాలు, వంట గదిలో మనం వాడుకునే ఆహార పదార్థాలు, వీటన్నిటితోనూ ఒక తేలికైన పద్ధతిలో సురక్షితమైన వైద్యాన్ని, డబ్బు ఖర్చు లేని వైద్యాన్ని, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని వైద్యాన్ని మనం మన ఇంట్లోనే ఉండి వివరంగా చూసి నేర్చుకుని ఉపయోగించి ఆరోగ్యాన్ని పొందే ఒక కార్యక్రమం ఈ నాటు వైద్యం కార్యక్రమం. ప్రియమైన ప్రేక్షకులారా, ఆ వరుసలో ఎంతో తేలికైన పద్ధతిలో మందులు చేయడం మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు అందరికీ సాధారణంగా వస్తూ ఉండే వ్యాధి ఏమిటి అని చూస్తే the mouth ulcer, నోటి పుండు అని చెప్పవచ్చు. ఈ నోటి పుండు అనేది నాలుకపై ఏర్పడవచ్చు, చెంపల లోపలి భాగంలో ఏర్పడవచ్చు, నాలుకకు అడుగు భాగంలో ఏర్పడవచ్చు. ఈ నోటి పుండు అనేది జీవితంలో అందరికీ ఏర్పడుతూ ఉండే ఒక వ్యాధి. నాలుక అడుగున అక్కడక్కడ గొల్లలు ఏర్పడడం, చెంపల లోపలి భాగంలో అక్కడక్కడ గొల్లలు ఏర్పడి విపరీతమైన మంట, తట్టుకోలేని నొప్పి, వేడిగానో చల్లగానో ఏదీ తినలేని తాగలేని స్థితి, ఈ విధంగా బాధ కలిగించే నోటి పుళ్ళు, గొళ్ళలు. దీనికి తేలికైన మందుల్ని మనం ఇంట్లోనే ఉండి చేసి ప్రయోజనం పొందడం ఎలాగో మనం ఇక్కడ చూద్దాం. ఇప్పుడు దానికి కావలసిన మూలికలు ఏమిటి, ఆ మూలికలు ఏ విధంగా మందు అవుతాయి అనేది తయారీ విధానంలో చూద్దాం రండి.
ఈరోజు మనం ఈ నాటు వైద్యం కార్యక్రమంలో నోటిలో ఏర్పడుతూ ఉండే గుల్లలు, పుళ్లకు మందులేమిటో చూడబోతున్నాం. ముందుగా మనం త్రిఫలా చూర్ణాన్ని ఉపయోగించి నోటి పుళ్ళకి ఒక మందుని ఇప్పుడు తయారు చేద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు: త్రిఫలా చూర్ణం. త్రిఫలా చూర్ణం నాటు మందుల దుకాణాల్లో దొరుకుతుంది. ఒక పాత్రలో కొద్దిగా నీరు పోయాలి.
ఒక టీ స్పూను త్రిఫలా చూర్ణాన్ని వేయాలి. త్రిఫలా చూర్ణాన్ని నీటిలో వేసి మరిగించి కషాయం తయారు చేయాలి.
ప్రియమైన ప్రేక్షకులారా, ఈనాటి Naatuvaidyam కార్యక్రమంలో నోటి పుళ్ళు, నోటిలో ఏర్పడే గొల్లలు, the mouth ulcer అని చెప్పబడే పుళ్లను తగ్గించే మందుల్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దానికి కరక్కాయ, టెర్మినేలియా చిబులా అని వృక్షశాస్త్రంలో పిలువబడే కర్రక్కాయ, టెర్మినేలియా బెర్లిరికా అని వృక్షశాస్త్రంలో పిలువబడే తనిక్కాయ. ఇవి మాత్రమే కాకుండా the Phyllanthus emblica అని వృక్షశాస్త్రంలో పిలువబడే ఉసిరికాయ. ఈ మూడు కలసినదే త్రిఫల. కరక్కాయ, తనిక్కాయ, ఉసిరికాయ ఈ మూడు సమానంగా తీసుకొని వాటిని చక్కగా పొడి చేసి దుకాణాలలో అమ్ముతూ ఉండేదే త్రిఫల చూర్ణం. ఈ త్రిఫల చూర్ణాన్ని తెచ్చి ఒక టీ స్పూను తీసి నీటిలో వేసి చక్కగా మరిగించి చల్లార్చి తేరుకున్న తర్వాత ఆ నీటితో నోరు పుక్కిలిస్తే 1-2 రోజుల్లోనే నోటి పుళ్ళు మానిపోతాయి. అది మాత్రమే కాకుండా ఇదే కషాయాన్ని కడుపులోకి కొద్దిగా తీసుకుంటూ ఉన్నారంటే ఆ పుళ్ళు నయం కావడానికి ఒక యాంటీబయాటిక్ అనే రీతిలో, ఇది ఒక యాంటీ అల్సరేటివ్ అనే విధంగా పుళ్లను నయం చేసే మందుగా పనిచేస్తుంది. పుళ్ల వల్ల ఏర్పడే మంటను తగ్గించే ఒక కూలెంట్, చలువదనాన్ని ఇచ్చే ఒక మందుగాను ఇది ఉంటుంది అనడంలో సందేహం లేదు. ఈ నోటు పుళ్ళు వచ్చినప్పుడు త్రిఫలా చూర్ణాన్ని అందరూ గుర్తుంచుకొని ఉపయోగిస్తే మంచిది.
త్రిఫలా కషాయం ఇప్పుడు రెడీ అయ్యింది. ఈ కషాయాన్ని చల్లారనిచ్చి నోటి పుండు ఉన్నప్పుడు ఉదయం సాయంత్రం 2 పూటలు నోరు పుక్కిలించడానికి యూజ్ చేయాలి. అంతేకాకుండా దీన్ని మనం మింగే మందుగా కూడా రాత్రి పడుకునే ముందు తీసుకుంటే నోటి పుళ్ళు తగ్గుతాయి. ఈ త్రిఫలా కషాయం పెద్దల నుండి పిల్లల వరకు అందరూ తీసుకోదగిన ఒక సురక్షితమైన మందు. ఈ రోజు మనం ఈ Naatuvaidyam కార్యక్రమంలో నోటి పుళ్ళని నయం చేసే మందుల గురించి చూస్తున్నాం. త్రిఫలా కషాయం పెద్దల నుండి పిల్లల వరకు తీసుకోదగిన ఒక సురక్షితమైన మందు అనేది చూసాం. తర్వాత మనం మన ఇంట్లో ఉండే చిన్న ఉల్లిపాయల్ని నోటి పుళ్ళకి మందుగా ఎలా యూజ్ చేయాలో చిన్న విరామం తర్వాత చూద్దాం.
అవిసె ఆకుని పేస్టు చేసి నువ్వుల నూనెలో వేసి చక్కగా తైలంగా తయారు చేసుకుని నాలుకపై పుళ్ళు ఏర్పడినప్పుడు.
ఈరోజు మనం ఈ Naatuvaidyam కార్యక్రమంలో నోటి పుళ్ళకి మందుల గురించి చూస్తున్నాం. నోటి పుళ్ళని నయం చేసే మందుగా త్రిఫలా చూర్ణం ఉంటుందనేది చూసాం. తర్వాత మనం మన వంటగదిలో ఉండే చిన్న ఉల్లిపాయల్ని నోటి పుళ్ళని నయం చేసే మందుగా ఎలా యూజ్ చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు: చిన్న ఉల్లిపాయలు. చిన్న ఉల్లిపాయలు నూరి వాటి రసం తీసుకోవాలి. నువ్వుల నూనె, జీలకర్ర పొడి. ఒక పాత్రలో 1 టీ స్పూను నువ్వుల నూనె వేయాలి. ఈ నూనెలో కొంచెం జీలకర్ర పొడి వేసి కాస్త వేయించాలి. జీలకర్ర పొడి ఒక అర టీ స్పూను వేయాలి. జీలకర్ర పొడి కాస్త వేగిన తర్వాత ఉల్లిపాయ రసం అర గ్లాసు ఉల్లిపాయ రసం ఇందులో వేయాలి. చిన్న ఉల్లిపాయ రసం. దీనితో సమానంగా నీరు పోసి మరిగించాలి.
ప్రియమైన ప్రేక్షకులారా, ఈనాటి Naatuvaidyam కార్యక్రమంలో నోటి పుళ్ళు, నోట్లో ఏర్పడుతూ ఉండే గొల్లలు, వీటిని తగ్గించే మందుల్ని మనం ఇక్కడ చూస్తున్నాం. దానికి నువ్వుల నూనె అంటే నూనెల్లో వేరు శనగ నుండి తీసేది శనగ నూనె, కొబ్బరి నుండి తీసేది కొబ్బరి నూనె. ఈ విధంగా ఆ పదార్థం పేరుతోనే నూనెను పిలుస్తారు. అయితే నువ్వుల నుండి తీసే నువ్వుల నూనెకు మంచి నూనె అని మన పూర్వీకులు మరో పేరు కూడా పెట్టారు. అది మనకు మంచిని చేసే నూనె. పైపోతగా ఉపయోగించినప్పుడు గాని, కడుపులోకి మనం ఆహారంగా ఉపయోగించే స్థితిలో కానీ ఎన్నో ఔషధ గుణాలను మనకు ఇవ్వడం వల్ల దానికి మంచి నూనె అనే పేరుని పెట్టారు. ఈ నువ్వుల నూనెను ఉదయం ఒక టీ స్పూను కడుపులోకి తీసుకుంటూ ఉంటే ఒంట్లో వేడిని తగ్గించి ఒళ్ళు లావయ్యేలా చేస్తుంది, ఒంటికి కండ పట్టేలా చేస్తుంది. అలాగే లోతుకి పోయిన చెంపల్ని చక్కగా మార్చగలుగుతుంది అనేది మనం చూశాం. అదేవిధంగా ఒక టీ స్పూను నువ్వుల నూనె, దానితో ఉల్లిపాయ రసం, అలియం సీపా అని బొటానికల్ పేరు, ఇంగ్లీషులో ఆనియన్ అనే పేరు, మనం తెలుగు భాషలో ఉల్లిపాయ అని పిలుస్తాం.
ఈ ఉల్లిపాయలు చిన్నవి అయినా సరే లేక పెద్దవైనా సరే ఉల్లిపాయలను రసం తీసి అందులో జీలకర్ర, సిమినం సైమినం, మనం వంటకు ఉపయోగించే జీలకర్ర, ఆ జీలకర్ర పొడి, నువ్వుల నూనె, ఉల్లి రసం, జీలకర్ర పొడి, ఈ మూడింటిని కలిపి కొంచెం నీరు పోసి కషాయంలా కాచి రోజు ఉదయాన్నే పరగడుపున తాగుతూ ఉన్నారు అంటే కడుపులో ఉన్న పుళ్ళు మొదలు కడుపులో ఏర్పడిన పుళ్ళు నోటి వరకు వచ్చి మనల్ని బాధ పెట్టే వ్యాధి వరకు అన్ని వ్యాధులను పోగొట్టగలిగే అద్భుతమైన మందుగా ఉంటుంది. నువ్వుల నూనె, ఉల్లి రసం, జీలకర్రతో చేసిన కషాయం నోటి పొళ్లను అతి త్వరగా నయం చేయగలిగిన మందు అనేది అందరూ గుర్తుపెట్టుకొని ఉపయోగించుకోవాలి.
చిన్న ఉల్లిపాయల రసం, జీలకర్ర పొడితో చేసిన ఈ కషాయం ఇప్పుడు రెడీ అయ్యింది. నోటి పుళ్ళు ఉన్నవారు వరుసగా 2-3 రోజులు ఉదయం పరగడుపున ఈ కషాయం తీసుకుంటూ ఉంటే ఆ పుళ్ళు తగ్గిపోతాయి. తర్వాత అలాగే 7 రోజులు తీసుకున్నారంటే ఆ పుళ్ళు మళ్లీ రాకుండా ఉంటాయి. నెక్స్ట్ మనం అవిసె ఆకుని ఉపయోగించి నోటి పుళ్ళకి ఒక మందు ఇప్పుడు తయారు చేద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు: అవిసె ఆకు. అవిసె ఆకుని ఇలా పేస్ట్లా నూరుకోవాలి. నువ్వుల నూనె. ఒక పాత్రలో కొంచెం నువ్వుల నూనె వేయాలి. ఈ నూనెలో మనం నూరి పెట్టుకున్న అవిసె ఆకు పేస్ట్ని వేయాలి. నువ్వుల నూనెలో అవిసె ఆకు పేస్ట్ని బాగా మిక్స్ చేసి సన్నని సెగ మీద తైలంలా కాయాలి.
ప్రియమైన ప్రేక్షకులారా, ఈనాటి Naatuvaidyam కార్యక్రమంలో నోటి పుళ్ళు, నోటి గొళ్ళలు అనే సమస్యకు మందుల్ని మనం ఇక్కడ చూస్తున్నాం. దానికి అవిశ ఆకు, సెస్బేనియా గ్రాండిఫ్లోరా అనేది దీని బొటానికల్ పేరు. సెస్బేనియా గ్రాండిఫ్లోరా, అవిశ అని దీన్ని మనం తెలుగులో పిలుస్తాం. దీన్ని తమిళనాడులో ఎంతో పవిత్రంగా చూస్తారు. దీనిని మునితరు అని కూడా మరొక పేరు ఉంది. మునితరు, సంస్కృతంలో మునితరు అంటారు. ఈ అవిశ ఆకు మనకు చలువదనాన్ని ఇస్తుంది, క్రిములను సంహరించే మందు. అందుకే దీన్ని నెలకి ఒకసారి అమావాస్య నాడు దేవుడికి నైవేద్యం పెట్టి తినడం అనేది తమిళనాడులో ఆచారం. చనిపోయిన వారికి ఏదైనా తిథి లాంటిది చేసేటప్పుడు వాళ్ళు దీన్ని పెడతారు.
ఈ అవిసె ఆకును ప్రతిరోజు తింటూ ఉన్నారంటే చావు దరి చేరదు అనే నమ్మకంతో కూడా వారు అలా చేస్తూ ఉంటారు. అటువంటి అవిసె ఆకుని పేస్టు చేసి నువ్వుల నూనెలో వేసి చక్కగా తైలంగా తయారు చేసుకుని నాలుకపై పుళ్ళు ఏర్పడినప్పుడు, చెంపల లోపల పుళ్ళు ఏర్పడినప్పుడు పైన పూతగా కొద్దిసేపు పూసి ఉంచడం వల్ల 1-2 టీ స్పూన్లు కడుపులోకి తీసుకోవడం వల్ల కడుపులో పుళ్ళు, నోటి పుళ్ళు, నాలుకపై పుళ్ళు అన్నీ కూడా అతి త్వరగా మానిపోయి చక్కగా ఆరోగ్యంగా ఉంటారు. ఆహారం తీసుకోవడానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆహారాన్ని నమిలి మింగడానికి ఈ మందు బాగా తోడ్పడుతుంది.
అవిసె ఆకు నువ్వుల నూనెతో చేసిన ఈ కషాయం ఇప్పుడు రెడీ అయ్యింది. ఈ తైలాన్ని మనం చల్లార్చి వడకట్టి పెట్టుకుని రెగ్యులర్గా నోటి పుళ్లపైన దీన్ని అప్లై చేస్తూ ఉన్నామంటే నోట్లో ఏర్పడుతూ ఉండే పుళ్ళు పోతాయి. ఈ తైలాన్ని మనం మింగే మందుగా కూడా తీసుకోవచ్చు. రోజు ఉదయం ఒక అర టీ స్పూను ఈ మందుని కడుపులోకి తీసుకుంటూ ఉంటే నోటి పుళ్ళు తగ్గుతాయి. ఈ రోజు మనం ఈ Naatuvaidyam కార్యక్రమంలో అవిసె ఆకు, చిన్న ఉల్లిపాయలు, త్రిఫలా చూర్ణం వంటి వాటిని ఉపయోగించి నోటిలో ఏర్పడుతూ ఉండే పుళ్ళని నయం చేసే మందులని ఎలా తయారు చేయాలో చూసాం. తర్వాత మనం ఈనాటి వైద్య సందేహ విభాగంలో చాలా మంది అడిగినటువంటి ప్రశ్న, చలికాలంలో ఏర్పడుతూ ఉండే పొడి చర్మం రాకుండా నిరోధించే పైపూత మందు ఏమిటి అని అడిగారు. దానికి సమాధానాన్ని చిన్న విరామం తర్వాత చూద్దాం.
చర్మం ఎండిపోయి బూడిద పూసినట్టుగా అసహ్యంగా ఉండడం జరుగుతుంది. అందుచేత చర్మం అందవిహీనంగా కనిపిస్తుంది. దీనికి మామిడి పప్పు, మనం మామిడి పండుని, మామిడి కాయని ఆహారంగా ఉపయోగించుకొని వాటి టెంకలను విసిరేస్తూ ఉంటాం. ప్రియమైన ప్రేక్షకులారా, ఈనాటి Naatuvaidyam కార్యక్రమంలో నోటి పుళ్ళు, గొల్లలు అని చెప్పబడే నోటిలో ఏర్పడి మనల్ని బాధిస్తూ ఉండే ఒక వ్యాధి, దాన్ని తగ్గించే మందుల్ని మనం చూసి తెలుసుకున్నాం. దీనికి త్రిఫల ఒక అద్భుతమైన మందు అవుతుంది అని తెలుసుకున్నాం. త్రిఫల కషాయంతో నోరు పుక్కలించాలి, దాన్ని కడుపులోకి తీసుకోవాలి అని చూశాం. అది మాత్రమే కాకుండా ఉల్లిపాయ రసం, జీలకర్ర వేసి వాటితో ఒక మందుని చేసి ఉపయోగించవచ్చు అని తెలుసుకున్నాం. అవిసె ఆకుని నువ్వుల నూనెలో వేసి కాచి పైన పట్టుగా వేస్తూ ఉన్నట్టయితే ఆ అవిసె ఆకు మందవుతుంది అని తెలుసుకున్నాం. దీనివల్ల నాలుకపై వచ్చే పుళ్ళు, చెంపల లోపలి వైపు ఏర్పడే గొల్లలు, నాలుక అడుగున పక్కన ఏర్పడే గొల్లలు, పుళ్ళు, అవి మాత్రమే కాకుండా కడుపులో ఏర్పడుతూ ఉండే డియోడినల్ అల్సర్ అని చెప్పబడే కడుపులో పుళ్ళు, వీటన్నిటినీ పోగొట్టగలిగే మందులను తేలిక పద్ధతిలో మనం తెలుసుకున్నాం. వీటిని పుస్తకంలో గుర్తుగా రాసి పెట్టుకుంటే వచ్చే తరాల వారికి ఎంతో ఉపయోగపడుతుంది. ప్రియమైన ప్రేక్షకులారా, ఈ కార్యక్రమానికి చాలా వైద్య సందేహాలను అడిగి ఉత్తరాలు రాశారు. అందులో ఒకటి పొడి చర్మం. ముఖ్యంగా ఇప్పుడు జరుగుతూ ఉన్న కాలం చలికాలం, వింటర్ సీజన్. ఈ కాలంలో చర్మం ఎండిపోయి బూడిద పూసినట్టుగా అసహ్యంగా ఉండడం జరుగుతుంది. అందుచేత చర్మం అందవిహీనంగా కనిపిస్తుంది. దీనికి మామిడి పప్పు, మనం మామిడి పండుని మామిడి కాయని ఆహారంగా ఉపయోగించుకొని వాటి టెంకలను విసిరేస్తూ ఉంటాం. ఆ టెంకలోని పప్పుని సేకరించి, లేదంటే నాటుమందుల దుకాణాల్లో దొరుకుతూ ఉండే మామిడి పప్పుని కొనుక్కొని దానితో పచ్చి పెసలు, పెసర పప్పు రెండింటిలో ఏదో ఒకదాని పిండిని వేసి రెంటిని మెత్తగా నూరి దాన్ని కొద్దిసేపు పైపోతగా ఒంటికి పూసుకొని ఉంచుకొని స్నానం చేస్తే అది ఒక మాయిశ్చరైజర్ అనే రీతిలో చర్మానికి మృదుత్వాన్ని ఇస్తుంది, చర్మానికి నూనె సత్వాన్ని ఇస్తుంది, చర్మానికి అందాన్ని ఇచ్చేదిగా పనిచేస్తుంది అనడంలో సందేహం లేదు. ప్రియమైన ప్రేక్షకులారా, ఈ కార్యక్రమానికి చాలా ఉత్తరాలు రోజూ వస్తూనే ఉన్నాయి. అందులో నుండి ఒకటి ఎంపిక చేయబడి అందరికీ ఉపయోగపడే విధంగా ఇక్కడ సమాధానం ఇవ్వబడుతోంది. ఇప్పుడు ఉత్తరాన్ని చూద్దాం రండి. ప్రియమైన ప్రేక్షకులారా, ఈనాటి ఉత్తరాన్ని సిరిపురం అనే ఊరు నుండి హేమ అనే అమ్మాయి ఈ ఉత్తరాన్ని రాసింది. పెళ్లి జరిగి చాలా సంవత్సరాలు అయ్యింది, ఇంకా సంతాన భాగ్యం లేదు అనే లోటు గురించి ఇందులో రాసింది. పరిశోధన చేసి గర్భాశయం మందంగా ఉంది అంటే ఎండోమెట్రియల్ థిక్నాసిస్ అని చెప్పారు అని రాసింది. 12 mmగా ఉంది అని ఈమె రాసింది. దీనివల్ల నొప్పి ఎక్కువగా ఉండడం, రక్తస్రావం, కూర్చుంటున్నా లేస్తున్నా నొప్పి అని రాసింది. ఇందులో పిల్లలు పుట్టే అవకాశం మీకు లేదు అని డాక్టర్లు చెబుతున్నారు అని కూడా రాసింది. కనుక ఆపరేషన్ చేసి గర్భాశయాన్ని తొలగించాలి అనే సలహానే డాక్టర్లు చెబుతున్నారు. సంతాన భాగ్యం లేని ఈమెకు ఆపరేషన్ చేసి గర్భాశయాన్ని తొలగించడం వల్ల ఏ విధమైన ప్రయోజనం ఏర్పడేది లేదు. దేవుడు ఇచ్చిన అవయవాన్ని సహజంగానే పనిచేసేలా చేయడానికి భారతీయ వైద్యంలో ఎన్నో మందులను మన పూర్వీకులు చెప్పడం జరిగింది. వాటిని ప్రయత్నించి కావాలంటే చివరిగా ఆపదలో పాపం లేదు అని అంటారు. మరో దారి లేదు, ప్రాణం కాపాడుకోవాలి అనే స్థితిలో ఆపరేషన్కి వెళ్ళవచ్చు. అందుచేత తొందర పడవద్దు. ఈ కార్యక్రమాన్ని చూసి ఈమె గచ్చకాయ పసుపు కొద్ది రోజులుగా తీసుకుంటున్నాను అని ఇందులో రాసింది. తప్పకుండా ఈ గచ్చకాయ సెజల్పీనియా బండుక అని చెప్పబడే ఫేవర్నెట్ అని ఇంగ్లీష్లో పిలువబడే గచ్చకాయ ఒక అద్భుతమైన మందు. అందులోనూ గర్భాశయ సమస్యలను దూరం చేసే ఒక మంచి మందు అని చెబితే అతిశయోక్తి కాదు. ప్రతిరోజు ఒక గచ్చకాయ, దానితో 5 మిరియాలు, కాస్త పసుపు కలిపి ఉదయం సాయంత్రం 2 పూటలు మర్చిపోకుండా తీసుకుంటూ ఉన్నట్టయితే ఈ గర్భాశయ వాపు తగ్గిపోతుంది. ఎండోమెట్రియల్ థిక్నెస్ అని చెప్పబడే స్థితి కొంచెం కరిగి చక్కగా ఋతుక్రమం ఏర్పడడానికి తోడ్పడే విధంగా పనిచేస్తుంది. అది మాత్రమే కాకుండా ఈ ఎండోమెట్రియల్ థిక్నెస్ అని చెప్పినప్పుడు దానికి బిళ్ళగన్నేరు కూడా ఒక మంచి మందుగా ఈమెకు ఉపయోగపడుతుంది. ప్రతిరోజు 10 పువ్వులు నీటిలో వేసి మరిగించి ఉప్పో తీపో చేర్చి ఒక పూట తీసుకుంటూ ఉంటే ఈ గడ్డలు అనేవి కరిగిపోతాయి. ఈ ఎండోమెట్రియల్ థిక్నెస్ అని చెప్పబడే గర్భాశయ నారగడ్డలు, ఫైబ్రాయిడ్ అని చెప్పబడే గడ్డలు తర్వాత కాలంలో అవి క్యాన్సర్ అనే భయంకర వ్యాధిగా మారవచ్చు అనే ప్రమాదం ఉండడం వల్ల ఆ గర్భాశయాన్ని తొలగించడం అనే చికిత్స ఆధునిక వైద్యంలో చేయడం జరుగుతుంది. ఈ గచ్చకాయలు బెళ్ళగన్నేరు పువ్వులు వాపుని తగ్గిస్తాయి, ఋతుక్రమాన్ని క్రమేణా సరిచేస్తాయి. దేవుడు సంతాన భాగ్యాన్ని కూడా ఈమెకు ప్రసాదిస్తారని మనస్ఫూర్తిగానే చెబుతున్నాను. ప్రియమైన ప్రేక్షకులారా, ఈ రోజు ఒక ఉత్తరానికి సమాధానాన్ని మనం చూశాం. ముందుగా Naatuvaidyam కార్యక్రమంలో ఒక మందు దాన్ని చేయడానికి మూలికలు, వాటిని మందుగా చేసే విధానం, అది నయం చేసే వ్యాధులు అన్నీ ఎన్నో రకాలుగా తయారీ విధానంలో తేలికైన పద్ధతిలో మందుల్ని మనం మన ఇంట్లో కూర్చొనే తెలుసుకున్నాం. అలాగే ఎందరికో ఏర్పడుతూ ఉండే వైద్య సందేహాలలో ఒకటి, దానికి వాడవలసిన మందులు ఏమిటో మనం తెలుసుకున్నాం. ఇటువంటి మరో కార్యక్రమంలో మనం మళ్ళీ కలుసుకుందాం. అందరికీ నమస్కారం. మనం తెలుసుకున్నాం ఎచరాంతస్ యాస్పెరా అని చెప్పబడే ఈ ఉత్తరేణి ఎమరాంతేసియే అని చెప్పబడే వృక్ష జాతికి చెందిన.